కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్ల నుండి రెండు పిల్లలు బయటకొచ్చాయి.
అబ్బ నా ముద్దుల బిడ్డలు!
మింకీ ఒక చిలుక పేరు చింకు, అలాగే ఇంకో చిలుక పేరు మోంటూ పెట్టింది. నెమ్మది నెమ్మదిగా రెండూ పెద్దయ్యి ఎగరడం నేర్చుకున్నాయి. ఒకరోజు సాయంత్రం చింకు గాలిలో ఎగురుతుంది. అప్పుడే తనకి ఒక ఆపిల్ కనిపించింది. దాన్ని ఒక ఉడత తింటుంది.
అరే ఓ ఉడతా, నువ్వు త్వరగా ఈ యాపిల్ని వదిలేయ్. ఇప్పుడు దాన్ని నేను తింటాను.
కానీ నేను దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి?
అలాగా? అయితే కాసుకో.
చింకు ముక్కు మెరవడం మొదలయ్యింది. తను ఆ ఆపిల్ని తన ముక్కుతో ముట్టుకోగానే ఆ ఆపిల్ మాయమైపోయింది. అరే, నువ్వు ఎందుకు ఇలా చేసావ్?
<laughs> నువ్వు నాకు ఆ యాపిల్ పండు ఇవ్వనన్నావు కదా, అందుకే నేను దాన్ని మాయం చేశాను.
అలా అంటూ చింకు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఉడత పాపం ఏడుస్తూ ఉండిపోయింది.